హలో అండి, నేను ఈరోజు ఎగ్ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ఈ కర్రీ కోసం నేనైతే 6 ఎగ్స్ తీసుకొని కుక్కర్లో బాయిల్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఎగ్ క్వాంటిటీ పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. 2 విజిల్స్ వస్తే ఎగ్స్ పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి. గుడ్లు ఉడికిన తర్వాత పైన ఉన్న పొట్టును తీసివేసి ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ గుడ్లు ఉడికేలోపు ఒక 4 ఆనియన్స్ను, ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉప్పు, కారం, పసుపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లను ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని గుడ్లు విరిగిపోకుండా నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా అయ్యేటట్లు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన గుడ్లను తీసి ఒక పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను, కరివేపాకును వేసి ఆనియన్స్ మంచిగా రోస్ట్ అయ్యే విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాను వేసుకుందాం. వేసి ఒక్కసారి కలుపుకొని టమాటా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక tea spoon salt, half tea spoon పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కారం కొంచెం ఉడికిన తర్వాత గ్రేవీకి తగినంతగా ఒక హాఫ్ గ్లాస్ వాటరు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పొంగు వచ్చినట్లు ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసి ఎగ్స్ బ్రేక్ కాకుండా నిదానంగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క 2 మినిట్స్ పాటు మగ్గించుకుంటే మనం ఉడికించుకున్న కోడిగుడ్డు కూర రెడీ అయినట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.